Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల మండలం, గురజాల గ్రామం, పల్నాడు జిల్లా జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ రాజుల బండలాట నిర్వహించారండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls Attota Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. అరుణాచలం, సింహాచలం గిత్తలు వచ్చాయండి.
తేడా వెనక ముందుకు
అరుణాచలం గిత్త ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్న గిత్త వచ్చేసి అరుణాచలం,
ముందుకు
సింహాచలం, అరుణాచలం సింహాచలం గిత్తలు వచ్చాయండి. గురిజాల గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ వానికి వచ్చిన జతలు ఇవి.
ఇంత ముందు తేడా తేడా ముందు.
Rk bulls Attota Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. అరుణాచలం, సింహాచలం గిత్తలు వచ్చాయి ఫ్రెండ్స్.
టాప్ కింద కొట్టు.
Okay friends.